నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రోడ్డు ప్రయాణాల వల్ల, రోడ్డు ప్రమాదాల వల్ల మనం చూసుకుంటే చాలామంది మనం చూసుకుంటే కుటుంబాలు తమ యొక్క కుటుంబ సభ్యులను కోల్పోతూ ఉన్నారు. తాజాగా రహదారి ప్రమాదం ఆ కుటుంబంలో అంతులేని శోకాన్ని మిగిల్చింది. బైక్ను లారీ ఢీకొన్న ఘటనలో ముక్కుపచ్చలారని 3 నెలల చిన్నారి అక్కడికక్కడే మృతి చెందగా, తీవ్ర గాయాలైన తల్లి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించింది. ఈ విషాదకరమైన ఘటన కంచికర్ల మండలం కీసర స్వర్ణ టోల్ ప్లాజా వద్ద నేషనల్ హైవే 65 పైన శుక్రవారం చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం విజయవాడ సమీపంలోని కానూరుకు చెందిన నవీన్ చైతన్యలకు గత ఏడాది వివాహమైంది. వీరికి 3 నెలల కిందట ఆద్విక్ బాబు పుట్టాడు. కీసరాలో చైతన్య బంధువు గారపాటి రేణుక ఉంటారు. ఆమె ఆహ్వానం మేరకు చైతన్య తన కుమారుడితో కలిసి రేణుక ఇంటికి వెళ్లేందుకు విజయవాడ నుంచి బస్సులో వచ్చి కీసర స్వర్ణ టోల్ ప్లాజా వద్ద దిగింది. తాను వచ్చిన విషయం రేణుకకు ఫోన్లో తెలపగా ఆమె చైతన్య, ఆమె కుమారుడిని తీసుకువచ్చేందుకు తమ ఇంటి పక్కన ఉండే శ్రీరామచంద్రమూర్తి అనే వ్యక్తిని పంపగా అతడు బైక్ వాహనం పైన వారిని తీసుకొని వెళుతూ ఉండగా విజయవాడ నుంచి నందిగామ వైపు వెళుతూ ఉన్న లారీ వెనక నుంచి వేగంగా ఢీకొట్టింది. ఈ ఘటనలో చిన్నారి ఆద్విక్ అక్కడికక్కడే మృతి చెందగా తీవ్ర గాయాలైన చైతన్య, శ్రీరామచంద్రమూర్తిలను నందిగామలో చికిత్స అనంతరం మెరుగైన చికిత్స నిమిత్తం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించాడు. అక్కడ చికిత్స పొందుతూ చైతన్య అనే మహిళ చనిపోయింది. చిన్నారి జీవితం 3 నెలలకే ముగియడం, భార్య సైతం ప్రమాదంలో చనిపోవడంతో నవీన్ గుండెలవిసేలా రోదించారు. కీసర స్వర్ణ టోల్ ప్లాజా వద్ద రహదారి ఆక్రమణకు గురయ్యిందని, వాహనదారులు సైతం మితిమీరిన వేగంతో వెళుతూ ఉండడంతో ఇక్కడ తరచూ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని, అధికారులు పట్టించుకోవడం లేదని చెప్పి ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.